కావలి పట్టణంలో ఎటు చూసినా రామమయంగా మారింది. వాడవాడలా శ్రీరామనవమి పండుగ ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పట్టణంలో ఉత్తర, దక్షిణ రామాలయాలు, కోదండ రామాలయం, జనతాపేట, వెంగళరావు నగర్, పాత ఊరు, వైకుంఠపురంలోని రామాలయాలు భక్తులతో కిక్కిరిశాయి. ఆలయాల వద్ద సీతారాముల కళ్యాణం జరిపించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులకు పానకం, వడపప్పు పంపిణీ చేశారు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ కోదండరామస్వామినే నమః. భక్తవర్యులకి విజ్ఞప్తి. శ్రీ దక్షిణపుపేట శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవం జరుగుతున్నవి. 13/4/2024 తారీఖు నుండి 19/4/2024 తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవం జరుగుతున్నది. ఈరోజు స్వామివారి శ్రీరామనవమి స్వామివారి కళ్యాణ మహోత్సవం, ఉదయం స్వామివారికి అభిషేకము, తిరుమంజనము, సాయంత్రం కళ్యాణం జరుగుతున్నది. భక్తులందరూ వేల కొలది స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉన్నారు. ఈ శ్రీరామనవమి అనేది ప్రతి ఊళ్ళో జరుగుతుంది. ప్రతి సందులో రాముల వారి దేవస్థానం లేని ఊరే ఉండదు. అందువల్ల ఈ శ్రీరామనవమి అందరూ భక్తులందరూ వేడుకగా చేసుకొని బాగా చేసుకుని అందరూ సమృద్ధిగా ఉండాలని, లక్షణంగా ఆరోగ్యపరంగా అందరూ బాగుండాలని ఆ కోరుకుంటూ ఆ శ్రీరామచంద్రుడి మూర్తిని కోరుతున్నాము. బ్రహ్మోత్సవాలు గాను ఈరోజు సాయంత్రం కళ్యాణం జరుగును. రేపు ఉదయం స్వామివారికి రేపు సాయంత్రం మధ్యాహ్నం నుంచి రథోత్సవం జరుగుతున్నది. మళ్ళా తదుపరి పట్టాభిషేకం జరుగుతున్నది. తెల్లవారి స్వామివారి ఏకాంత సేవ, అన్నదానము ఇవన్నీ జరుగుతున్నవి. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నారు.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
అండపిండ బ్రహ్మాండములకాధారమైనది రామనామము. గౌరికి ఉపదేశ నామము, కమలజుడు జపించు నామము. శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము. వశిష్ఠాది మహామునీంద్రులు వల్లె వేసిన రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నారదాది మహర్షులందరూ నమ్మి గొలిచిన రామనామము. కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము. వారు వీరను భేదమేమియు లేకయున్నది రామనామము. దారి నుంటిగా నడుచు వారికి తోడు నీడే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. గోచరంబగు జగము లోపల గోప్యమైనది రామనామము. బ్రహ్మ సత్యం జగన్మిథ్యా భావమే శ్రీరామనామము. వాద భేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము. ఆది మధ్యాంతాది రహితయనాది సిద్ధము రామనామము. సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జన్మ మృత్యు జరాది వ్యాధుల జక్కబరచును రామనామము. ద్వేషరాగము లోభమోహము ద్రించునది శ్రీరామనామము. ఆంజనేయుని వంటి భక్తుల యందు నిండిన రామనామము. సృష్టి స్థితి లయ కారణం బగు సూక్ష్మ రూపము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శిష్ట జనముల దివ్య దృష్టికి స్పష్టమగు శ్రీరామనామము. సాంఖ్యమెరిగిడి తత్వ విధులకు సాధనము శ్రీరామనామము. రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది రామనామము. కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.